శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం జువ్వలదిన్నె గ్రామం, జువ్వలదిన్నె గ్రామ పంచాయతీ పరిధిలోని కొత్త బంగారుపాలెం గ్రామం నందు శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పర్యటించారు, కొత్త బంగారుపాలెంలోని మత్స్యకార గ్రామాల్లోని గ్రామ ప్రజలు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు, తన్ను MLAగా అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలుపు విజయమునకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఫిషింగ్ హార్బర్ పనులను పూర్తి చేసుకున్న జువ్వలదిన్నెకు త్వరలో ప్రారంభోత్సవానికి చేస్తామని, ప్రారంభోత్సవం సందర్భంగా 40 బోట్లను మత్స్యకార కుటుంబాలకు అందజేస్తున్నట్లు తెలిపారు, 6 పంచాయతీల్లోని మత్స్యకార గ్రామాల్లోనికి ప్రజలకు 40 బోట్లు అందించటం వలన సుమారు 500-600 మంది మత్స్యకారులకు ఉపాధి కల్పిస్తున్నట్లు MLA గారు తెలిపారు, అనంతరం తమకు అండగా ఉంటామని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి భరోసా ఇచ్చారు, పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ బోగోలు మండల కన్వీనర్ మాలేపాటి నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కొత్త బంగారుపాలెం గ్రామ ప్రజలు, అధికారులు పాల్గొన్నారు,
బంగారుపాలెం. పేరులోనే బంగారం, మీ మనసులో కూడా బంగారం, మీరందరూ కూడా బంగారం. ముఖ్యంగా తెలుగుదేశానికి నాకు ఒక మంచి ఆదరణ చూపించిన బంగారం మీరందరూ. అందుకనే మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ బంగారం కాస్త ముఖ్యంగా మత్స్యకారులు అంటే దేవుడు నాకు, ఆ శ్రీరాముడు నాకు, మీకు నాకు ఒక బంధుత్వాన్ని ఇచ్చాడు. నేను రాజకీయాల్లో కావల్లో పోటీ చేస్తాను నాకు తెలీదు. 3 సంవత్సరాల నాడు ఎందుకో ఒక వ్యక్తి నా ఇంటికి వచ్చి కావలి హార్బర్, ఫిషింగ్ హార్బర్ నేను వర్క్ తీసుకున్నాను, నేను చేయలేకపోతున్నాను, మీరు చేస్తారా అంటే నేను చేస్తానని వచ్చా. అంటే దేవుడు ఎప్పుడో రాసి పెట్టాడు మీకు నాకు బంధుత్వాన్ని, మత్స్యకారులు సేవ చేసే భాగ్యాన్ని. కల్మషం లేని వ్యక్తులు ఎవరన్నా ఉంటే మత్స్యకారులు. గలగల మాట్లాడతారు తప్ప మనుషుల్లో కుళ్ళు కపటం లేని వ్యక్తులు మత్స్యకారులు. అడగాలనుకుంటే నిక్కచ్చిగా అడుగుతారు తప్ప ఎక్కడ కూడా ఎదుటి వ్యక్తిని మోసం చేయాలని ఆలోచన లేని మత్స్యకారులు. నిరంతరం సముద్రం మీద, గంగాదేవి మీద పయనించేటువంటి మత్స్యకారులు. నిద్రలేసి అందరికీ అన్నం పెట్టాలి, మత్స్య సంపదను ప్రజలకు అందించాలని మీ జీవితాలను పణంగా పెట్టి సముద్ర గర్భంలో, సముద్ర నడిబొడ్డులో ఈ రోజున మీరు మత్స్య సంపదను తీసుకొచ్చి మా అందరికీ ఒడ్డుకొచ్చి అన్నం పెడుతున్నారు. అన్నం పెట్టే రైతు అన్నదాత అయితే, ఆహారాన్ని పెట్టే రైతులు మీరు కూడా మాకు అన్నదాతలే. అందుకనే మీకు మాకు బంధం. మత్స్యకార గ్రామాలకు సంబంధించినటువంటి వాటిల్లో ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కట్టే అదృష్టం నాకు వచ్చింది. తప్పకుండా మీ అందరి జీవితాలు బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో 4 హార్బర్లు కడితే మొట్టమొదట పూర్తి చేసిన హార్బర్ జువ్వలదిన్నె హార్బర్. అయితే దురదృష్టవశాత్తు గత ప్రభుత్వ హయాంలో నిధులు కావాలని ఆపినా పూర్తి చేయాలని ఈ రోజు ముకుంఠ దీక్షతో పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఓన్లీ డోర్లు, కిటికీలు ఇవన్నీ చిన్న చిన్నవి పెట్టాలి. ఓపెనింగ్ డేట్ ఇస్తే అవన్నీ కూడా 15 రోజుల పని. ఓపెన్ చేయడం గొప్ప కాదు, ఓపెన్ చేసినప్పుడు మీ మత్స్యకారుల కుటుంబాల్లో ఒక ఆనందం, ఒక పండగ రావాలి. అది రావాలంటే ఈ రోజున మన బిడ్డలు తల్లుల్ని, తండ్రుల్ని, భార్యల్ని, బిడ్డల్ని వదిలిపెట్టి ఎక్కడో మ్యాంగ్లూరుకో చెన్నైకో దూర ప్రాంతాలకు పోతున్నారు. ఇక నుంచి వాళ్ళని పానిచ్చేది కాదు, వాళ్ళందరికీ బోట్లు ఇప్పించాలి. ఇక్కడే వాళ్ళు బోట్లతో వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవాలి, వాళ్ళు జీవనోపాధి ఏర్పరచుకోవాలి. ఎక్కడికో మనం ఎందుకు పోవాలి, మన దగ్గరకు వచ్చి వాళ్ళు వచ్చి బతకాలి. ఇక్కడి నుంచి ఆ సౌకర్యాలు ఏర్పాటు చేయాలనే ఆలోచనతోనే ఈరోజు మొట్టమొదట మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 పంచాయతీలకి దాదాపు 40 బోట్లని నేను రేపు ఓపెనింగ్ నాడు ఈ 6 పంచాయతీలకి ఇవ్వబోతున్నా. దాంట్లో జువ్వలదిన్నె పంచాయతీ వారికి 10 బోట్లు కూడా ఇవ్వబోతున్నాం. ఒక్కొక్క బోటుకి 12 మంది లెక్కన 40 బోట్ల మీద సుమారు 500 నుంచి 600 కుటుంబాలకి ఇక్కడ జీవనోపాధి దొరకబోతుంది. ఓన్లీ బోట్లకే కాదు, ఆ చేపలు కొనుక్కునే వాళ్ళకి, ఆ మళ్ళా దాని మీద వ్యాపారం చేసే వాళ్ళకి అందరికీ కూడా జీవనోపాధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ హార్బర్ మీ సొత్తు, ఈ హార్బర్ మీ సొత్తు, మీ సొత్తు మీకు ఇప్పించేదానికి మీ ఇంటి బిడ్డ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అని నమ్మండి. అందుకనే బోటు 1,20,00,000 రూపాయల బోట్లు ఈ రోజున పెద్ద బోట్లు ఇస్తే 48 లక్షల రూపాయలు మీకు ఉచితంగా ప్రభుత్వం పోతుంది.
6 మంది మందిరా ఎవరు కదా, 6 మంది మంది కొట్టు కొట్టు నువ్వు.
మిగతా లోన్ల రూపంలో మీకు బోట్లు ఇప్పించడం జరుగుతుంది. మన బిడ్డలు మన ముందే ఉంటూ ఇక్కడ జల సంపదనంతా మనమే అనుభవించాలి.
ఎవరు అదిಲ್ಲ
ఒక్కసారి ఆలోచించండి, ఈ జువ్వలదిన్నె ప్రాంతం, ఈ కావలి ప్రాంతంలో జల సంపద ఎంత ఎక్కువ ఉంది అంటే అంత ఎక్కువ ఉంది కాబట్టి కడలూరు నుంచి బోట్లు వచ్చి ఇక్కడ సంపదను పట్టుకుంటున్నారు అంటే మెడ్రాసులో లేదు, కానీ కావల్లో జల సంపద ఉంది.
కొట్టు. అవునా? ఆమె వెళ్తానంటే ఆమె వెళ్తాను.
ఆ జల సంపదను అనుభవించాల్సిన హక్కు మీకే ఉంది.
కొట్టు కాదు కొట్టు.
అది తొందరలోనే జరుగుతుందని కూడా మీకు.